అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈ ఊరు ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగింది అనేది తెలుసుకుందాం. ముందుగా డేట్ చూసుకుంటే జూన్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు, ఈరోజు అయితే బుధవారం. బయట ఇతర ప్రాంతాల నుండి కర్నూలు టు తెలంగాణ, కృష్ణా జిల్లా, గుంటూరు వైపు మొత్తం టోటల్గా ఒక పద్దెనిమిది వేలు మిర్చి బస్తాలు అయితే రావడం జరిగిందండి. ఏసీలు కూడా బాగానే పెడుతున్నారు. ఒక అరవై ఆ రేంజ్లో అరవై అరవై ఐదు వేలు డెబ్బై వేలు లోపు. ఈరోజు ఏ మిర్చి రకాలు మార్కెట్లో అమ్మకాలకి పెట్టారు, ధరలు ఏ విధంగా ఉన్నాయి అనేది వీడియోలో చూద్దాం. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు ఎప్పట్లాగా రైతు సోదరులు మీరు వీడియో చూసేటప్పుడే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనం త్రీ ఫోర్ వన్ మార్కెట్ అండి, సీడ్ రకాలు త్రీ ఫోర్ వన్ మార్కెట్ చూసుకుంటే పదివేలు కాడి నుంచి పన్నెండు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు, పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందలు, పన్నెండు వేల ఆరు ఏడు వందలు బెస్ట్లు, పదమూడు వేలు కాడి నుంచి పదమూడు వేల ఎనిమిది వందలు డీలక్స్లు అండి, సూపర్ డీలక్స్లు పదమూడు వేల ఒక వంద, పదమూడు వేల రెండు వందలు సహజంగా జరుగుతుంటే సూపర్ క్వాలిటీ అయితే పదమూడు ఐదు. నెంబర్ ఫైవ్ విషయానికి వస్తే ఇవి కూడా ఇంచుమించుగా పదివేలు కాడి నుంచి పదమూడు వేలు దాకా జరుగుతున్నాయండి. పదమూడు వేల ఐదు వందల మార్కెట్ లేదా అని చెప్పేసి కొంతమంది రైతు సోదరులు అడుగుతున్నారు. ఆ మార్కెట్ కానీ ఆ క్వాలిటీని కానీ లేవండి. ఎక్కువగా డీలక్స్ క్వాలిటీ అయితే పదమూడు, ఎందుకంటే మీడియం మీడియం బెస్ట్ రకాలు మార్కెట్లో అధికంగా ఉండే కాబట్టి పదివేల నుంచి పన్నెండు వేల రకాలు కొన్ని ఉంటే పన్నెండు నుంచి పన్నెండు వేల బెస్ట్లు, పదమూడు వేలు డీలక్స్లు అండి. ఏదైనా సూపర్ క్వాలిటీ అయితే పైన. తర్వాత కర్నూలు డీడీ, కర్నూలు డీడీ విషయానికి వస్తే కూడా క్వాలిటీ ఉన్న మిర్చి ఇంకా స్థాయిలో పూర్తి స్థాయిలో అమ్మకాలకైతే పెడతలేదు. బెస్ట్లు వరకు అయితే పదకొండు నుంచి పదకొండు వేల ఐదు వందలు బెస్ట్లు జరుగుతున్నాయి. డీలక్స్ అయితే పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందలు అనుకోవాలండి సూపర్గా ఉంటే. ఎందుకంటే కొంతమంది ఎగుమతి వ్యాపారస్తుల్ని డీలక్స్లు అయితే మార్కెట్లో కనపడతలేదండి, ఉంటే పన్నెండు నుంచి పన్నెండు వేల దాకా జరుగుతాయి అంటున్నారు. కానీ మనం క్వాలిటీ మిర్చి బస్తాలు పెట్టంది నిర్ణయించడం కూడా కుదరదు. ఎక్కువగా మీడియం బెస్ట్లు తొమ్మిది వేలు, పదివేలు, పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వరకు అయితే మీడియం మీడియం బెస్ట్లు బెస్ట్ వరకు జరుగుతుంది. డీడీ తేజ మార్కెట్ అండి. తేజ మార్కెట్ కూడా కొంచెం సేల్స్ పరంగా డీలక్స్ క్వాలిటీ కూడా కొద్దిగా కటకటగా లాడుతుంది. ఎందుకంటే ఐదు రూపాయల అంకె అనేది చాలా రేర్గా కనపడుతుంది. ఎక్కువగా పదమూడు వేల రెండు వందలు, మూడు వందలు ఏదైనా సూపర్ అయితే ఐదు రూపాయల మార్కెట్ జరిగింది. కానీ ఆ సూపర్ క్వాలిటీ అనేవి చాలా తక్కువగా ఉన్నాయి. కొంతమంది ఈ పదమూడు ఐదుకు కూడా ఇవ్వట్లేదండి. ఇవి కూడా పదివేల కాంచి స్టార్ట్ అవుతున్నాయి.
తేజాలు. తర్వాత బ్యా బ్యాడిగి రకాలు త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి కానీ టూ జీరో ఫోర్ త్రీ కానీ ఇంచుమించుగా పెద్దగా తేడా లేకుండా కొన్ని రకాలు ఒకే విధంగా మార్కెట్ అనేది నడుస్తున్నాయండి. ఇటు తొమ్మిది వేలు కానించి లోయెస్ట్ మార్కెట్ అయితే హైయెస్ట్ మార్కెట్ పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందలు అండి. ఏదన్నా టూ జీరో ఫోర్ త్రీ ఒక పక్క సేల్స్ కూడా అంతంత మాత్రమేనండి. కొన్ని మిర్చి రకాలైతే క్వాలిటీలు పెద్దగా లేవు, కొన్ని రకాలు ఉన్నా కానీ మార్కెట్ ధరలకి కటకటలాడుతూ ఉంది. పెద్దగా అనుకున్నంత సేల్స్ అనిపించలేదండి మార్కెట్లో సేల్స్ అనేది. వ్యాపారస్తులు కూడా కొంచెం క్వాలిటీ ఉన్నాయి కూడా కొంచెం తక్కువ అడుగుతాం జరుగుతుంది. చూసుకుంటే ఈ ఈ రెండు కూడా ఒకే విధంగా ఉన్నాయి. ఏదైనా సూపర్ అయితే పదమూడు అండి, ఎక్కువగా పన్నెండు నుంచి పన్నెండు వేల ఎనిమిది టూ జీరో ఫోర్ త్రీ కానీ త్రీ డబల్ ఫైవ్. సింజెంటా బ్యాడ్గి మాత్రం కొద్దిగా కర్ణాటక దేశవాళీ అనేవి పెద్దగా మార్కెట్లో పెట్టకపోయినా కర్ణాటక వైపు నుంచి వచ్చినాయి. అవి ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, పదివేలు లేస్ క్వాలిటీలు అండి. లేస్ అంటే బాగా సైజు ఉన్నా కానీ తలపర డొల్ల ఉంటాయి, ఆ టైప్లో ఉంటాయి. సైజు ఉంటుంది కానీ రంగు అంతంత మాత్రమే. ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, పదివేలు. దేశవాళీ అయితే పదకొండు నుంచి పన్నెండు వేలు దాకా జరుగుతున్నాయండి. పదకొండు వేలు బెస్ట్ అయితే పన్నెండు వేలు డీలక్స్లు జరుగుతున్నాయి. ఇది సింజెంటా బ్యాడ్కి డబల్ ఫైవ్ త్రీ వన్. తర్వాత రకం వచ్చేసి three thirty four. Three thirty four counter సేల్కి క్వాలిటీ ఉన్న మద్రాస్ క్వాలిటీ అక్కడ నడిచే క్వాలిటీ అయితే లేదండి మార్కెట్లో. థర్టీ ఫోర్ అయితే పన్నెండు నుంచి పన్నెండు వేలు జరుగుతున్నాయి. సూపర్ టెన్ సూపర్ క్వాలిటీ అయితే ఉంటే కనుక పదమూడు వేలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఆ క్వాలిటీలు మార్కెట్లో లేవు. ఇవి ఆ కర్ణాటక వైపు వచ్చినవన్నీ కూడా ఏడు ఎనిమిది ఆ రేంజ్లో నడుస్తున్నాయండి. తొమ్మిది వేలు పదివేలు ఒక రేంజ్లో ఉంటే పదకొండు కా పది కా నుంచి పదకొండు వేలు మీడియం బెస్ట్లు, పదకొండు నుంచి పన్నెండు వేలు బెస్ట్లు, పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందలు థర్టీ ఫోర్లు డీలక్స్లు. తర్వాత బంగారం చూసుకుంటే లోయెస్ట్ ఎనిమిది వేల ఐదు వందలు తొమ్మిది వేలు కానించి హైయెస్ట్ డీలక్స్ మార్కెట్ పన్నెండు వేలు అండి. అదే బుల్లెట్ విషయానికి వస్తే క్వాలిటీ ఉంటే పన్నెండు వేల ఐదు వందలు వస్తున్నారు క్వాలిటీ ఉంటే. డీలక్స్ అయితే లో క్వాలిటీలు అనుకో ఎనిమిది వేలు తొమ్మిది వేలు పదివేలు నడుస్తున్నాయి బుల్లెట్లు. తర్వాత రకం రోమి టూ సిక్స్ కూడా కొంచెం మార్కెట్ అనేది తగ్గిందండి. మార్కెట్ చూసుకుంటే హైయెస్ట్ అయితే పన్నెండు నుంచి పన్నెండు వేల ఒక వంద పన్నెండు వేల రెండు వందలు మాత్రమే జరుగుతుంది. ఒక వంద అటు ఇటుగా గుంటూరు మార్కెట్లో ఒక వంద రెండు వందలు పిచ్చి రేట్లు ఉంటాయి ఒక్కోసారి. ఎక్కువగా పన్నెండు వేలు కానించి ఒక వంద రెండు వందలే. ఇవి కూడా తొమ్మిది వేలు కానించి జరుగుతున్నాయి రోమి టూ సిక్స్ అండి. షార్క్ అయితే షార్క్ కూడా కొద్దిగా బద్ద టైప్ ఉంటే పెద్దగా సేల్స్ లేదండి. సన్న కత్తు తేజ టైప్ ఉంటేనే టాప్ పదకొండు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేలు దాకా జరుగుతున్నాయి. ఇవి తొమ్మిది వేలు కానించి షార్కులు. ఇంకా టూ సెవెంటీ త్రీ కుబేరా, ఇవి కూడా పన్నెండు వేలు డీలక్స్ క్వాలిటీ అయితే పన్నెండు వేలు ఆ రేంజ్లో ఉన్నాయి డీలక్స్ క్వాలిటీలు.
డీలక్స్ క్వాలిటీలు మార్కెట్లో, ఎందుకంటే ఈ రోజు కూడా క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో బెస్ట్లు డీలక్స్లు ముప్పై నుంచి నలభై పర్సెంటే కనపడుతున్నాయి. ఎక్కువ మీడియం మీడియం బెస్ట్, లాస్ట్ ఎగురు కోతకాయలు ఇక్కడ మనకు బయట ఇతర ప్రాంతాల నుంచి వచ్చేవన్నీ కూడా అక్కడ కోల్డ్ స్టోరేజ్లో పెట్టి లాస్ట్ కోతలు కానీ రెండో కోతలు అయ్యే వస్తున్నాయి మార్కెట్కి. ఒక పదిహేడు పద్దెనిమిది, సోమవారం ముప్పై వచ్చినా మంగళవారం బుధవారం పదిహేడు, ఇవాళ పద్దెనిమిది వేలు వచ్చింది, నిన్న పదిహేడు వేలు వచ్చింది. అంటే సరుకులు కూడా క్వాలిటీ ఉన్నాయి కూడా, ధరలు కూడా అంతంత మాత్రమే. కొంతమంది రైతు సోదరులు కూడా సీజన్లో ఉన్న రేట్లు కూడా నేను యార్డు మొత్తం కూడా రేట్లు గ్యాదర్ చేసే టైంలో ఏందన్నా సీజన్లో కూడా అంటే కూడా మరీ డల్లుగా ఉంది, ఇంతే ఉంటుందా అని చెప్పేసి అడగటం జరిగింది. ఎందుకంటే కొంతమంది రైతులకు కూడా వాతావరణం కూడా నేను ఇట్లా ఉందని చెప్పడం కూడా జరిగింది, చూపించడం కూడా జరిగింది. ఇంకా క్లాసిక్ సంఘం, క్లాసిక్ సంఘాలు ఇవన్నీ కూడా ఇవి ఎనిమిది వేలు కానించి పదివేలు, సూపర్ అయితే పదివేలు మూడు వందలు నాలుగు వందలు ఐదు వందలు అండి క్లాసిక్ సంఘాలు. ఈ లో కొన్ని లో మీడియం రకాలు, మీడియం రకాలు పెద్దగా మార్కెట్లో సేల్స్ అనిపించలేదండి. ఈ నాందార్ సీడ్ రకాలన్నీ కూడా ఇది కూడా అదే పొజిషను, ఏడు వేలు ఎనిమిది వేలు తొమ్మిది వేలు, టాపు పదివేలు ఏదైనా సూపర్ అయితే సీడ్ రకాలు. టోటల్గా మార్కెట్లో అయితే అంతంత మాత్రమే ధరలు, కొంచెం కొన్ని రకాలు కట్టకట్టగానే ఉన్నాయి. ఇంకా తాళైతే ఐదు వేలు నుంచి ఆరు వేలు కొంత తాళ్ళు నడిస్తే తేజ తాలు, ఆరు వేలు నుంచి ఏడు వేలు దాకా తేజ రంగున్న తాలు తేజ తాలు. సీడ్ తాలు అయితే నాలుగు వేలు ఐదు వేలు మంచి మంచి రంగులున్న తాలు అయితే ఆరు వేలు, త్రీ థర్టీ ఫోర్ తాలు అయితే మూడు వేలు కానించి ఐదు వేలు దాకా అయితే జరుగుతున్నాయి. ఇవండి బుధవారం నాడు ఈరోజు మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. కొన్ని రకాలతో మళ్ళీ కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డు.